హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో మరో 2 రోజులు భారీ వర్షాలు, ఈ జిల్లాలకు భారీ హెచ్చరిక. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. తెలంగాణలోని విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా మధ్య తెలంగాణతో పాటు హైదరాబాద్ లోని భారీ వర్షాలు కురిశాయి. కొమరం భీము, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, భూపాలపల్లి, హనుమకొండ, జనగామ, మహబూబాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సిద్దిపేట, కామారెడ్డి, మెదక్, మేడ్చల్, హైదరాబాద్, వికారాబాద్ జిల్లాలలోని వర్షాలు కురిశాయి. మరో 2 రోజులు కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. నాగర్ కర్నూలు, నారాయణపేట, సిద్దిపేట, వనపర్తి, జనగామ, గద్వాల్, మహబూబ్ నగర్, మెదక్, నల్గొండ, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, భువనగిరి జిల్లాలలోనూ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఉమ్మడి కరీంనగర్, వరంగల్, ఖమ్మం, ఆదిలాబాద్ జిల్లాలలోని ఎల్లో అలర్ట్ జారీ చేసింది. రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోని సోమవారం మధ్యాహ్నం నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. సోమవారం మధ్యాహ్నం హైదరాబాద్లోని పలు ప్రాంతాలలోని భారీ వానలు పడ్డాయి. ఇక సోమవారం రాత్రి నుంచి మంగళవారం ఉదయం వరకు పలు ప్రాంతాలలోని భారీ వర్షాలు నమోదయ్యాయి. షేక్పేటలోని 54 మిల్లీలీటర్ల, ఖైరతాబాద్లోని 53, సిరిలింగపల్లిలోని 52, బాలానగర్లో 44, కుత్బుల్లాపూర్లోని 40, గోల్కొండలోని 35 మిల్లీలీటర్ల వర్షపాతం నమోదయ్యింది. భారీ వర్షాలతో రోడ్లన్నీ జలమయం అయ్యాయి. పలు చోట్ల భారీగా ట్రాఫిక్ జామ్ అయ్యింది. జీహెచ్ఎంసీ సిబ్బంది లోతట్టు ప్రాంతాలలోని నిలిచిపోయిన నీటిని బయటకు పంపుతున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.